కాంగ్రెస్ వెనుక నవీన్ యాదవ్ గెలవటానికి కారణం రేవంత్ రెడ్డి అనుకోవచ్చా?
వ్యక్తిగతమైనటువంటి సమస్య కాదు. వ్యక్తిగతమైన అయితే ఒకటి, ఒక ఏ రాష్ట్రంలోనూ అనేక రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు జరిగాయి. కానీ ఏ రాష్ట్రంలోనూ ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ఎన్నిక కోసం పార్టీ తరఫున అభ్యర్థిగా ఈ విధమైనటువంటి క్యాంపెయిన్ చేసినటువంటి తీరు మాత్రం అయితే ఇటీవల సంవత్సరాల్లో, ఇటీవల ఇది కాదు, గతంలో కూడా ఎప్పుడు అట్లా అయితే లేదు అనేది నా అభిప్రాయం. అందుకని దీన్ని తన వ్యక్తిగతమైనటువంటి సవా అంశంగానే తీసుకొని రేవంత్ రెడ్డి ఆ విధంగా వ్యవహరించారనేది మాత్రం చెప్పక తప్పదు.
ఫైనల్గా చూసుకుంటే జూబ్లీ హిల్స్ లో సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ కోల్పోయింది. అయితే దీంతో హైదరాబాద్ లో కారు పార్టీ స్లో అయింది అనుకోవచ్చా?
కారు పార్టీ స్లో అయిందని ఈ ఎన్నికే కాదు, గత లోక్సభ ఎన్నికల్లో కూడా కారు పార్టీకి వచ్చినటువంటి ఓట్లు అది స్లో అయింది, కారుకి పంక్చర్ పడింది అనేటువంటి అంశాన్ని తెలియజేశాయి. ఇప్పుడు రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు అనేటువంటివి ఆ పార్టీకి ప్లస్ బీజేపీకి, కాంగ్రెస్ పార్టీకి మూడింటికి కూడా పెద్ద సవాలుగా మారుతున్నాయి. ఈ జూబ్లీ హిల్స్ విజయాన్ని ఆ పార్ట్ ఆ ఎన్నికలకు ఒక మైండ్ గేమ్ గా మార్చుకోవడానికి మూడు పార్టీలు కూడా తీవ్రంగా ప్రయత్నించాయి గెలవడానికి. ఆ గెలు ఆ ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ విజయాన్ని అదేవిధంగా కంటోన్మెంట్ లో సాధించినటువంటి విజయాన్ని, ఈ రెండింటిని ఒక ప్రచారాస్త్రాలుగా వాడుకొని రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, లేదా రాష్ట్రంలో జరిగేటువంటి ఇతర స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తనకు ఎదురులేదు, ఇదే ఉదాహరణ అని చెప్పుకోవడానికి మాత్రం ఈ ఉప ఎన్నికలు తోడ్పడతాయి.
సార్, బీహార్ ఎన్నికలకి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
బీహార్ ఎన్నికలకు సంబంధించి బీహార్లో నిజంగానే ఎన్డీఏ కూటమి అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించింది. ప్రీ పోల్ సర్వేలు కానీ ఈవెన్ ఎగ్జిట్ పోల్ సర్వేస్లో కూడా ఇంత పెద్దగా, అంటే దాదాపు రెండు వందల పైగా సీట్లు వస్తాయనేటువంటిది ఏ ఎగ్జిట్స్ సర్వేలో కూడా చెప్పలేదు. అనేక మంది నూట ముప్పై నుంచి నూట యాభై నూట అరవై వరకు చెప్పారు తప్ప ఈ విధమైనటువంటి సంఖ్యని ఎవరు ఊహించలేదు. అందుకనే ఈ ఎగ్జిట్ పోల్స్ లేదా ప్రీ పోల్ సర్వేలు అనేటువంటివి మన దేశంలో శాస్త్రీయమైనటువంటివి కాదు అనేటువంటిది నా అభిప్రాయం. అయితే మరి ఎందుకు ఈ విజయాన్ని ఎన్డీఏ నమోదు చేసింది అని చెప్పుకోవాల్సి వస్తే ప్రధానమైనటువంటి కారణాలు మనకి గణనీయమైనటువంటి సంఖ్యలో మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు వేశారు అనేటువంటి అంకెలు చూసినప్పుడే ఇక్కడ నితీష్ కుమారు అండ్ బీజేపీ వేసినటువంటి గేమ్ ప్లాన్ సక్సెస్ అయింది అనేటువంటి అభిప్రాయాలు కలిగాయి. అయితే ఇంత పెద్ద మొత్తంలో ఆ గెలుపు ఉంటుందని మాత్రం ఎవరు ఊహించలేదు. ఎందుకు కారణము అంటే మూడు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలందరికీ ఆయన ఒక పెద్ద మునిలాగా ఆ, సందేశం ఇచ్చారు. రేవడి కల్చర్, రేవడి కల్చర్ అంటే ఉచితాలు అనేటువంటివి ఈ దేశానికి, దేశ ఆర్థిక వ్యవస్థకు అవి మంచిది కాదు, నష్టదాయకము, వీటికి దూరంగా ఉండాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున సుభాషితాలు చెప్పారు. కానీ మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాలను చూస్తే మూడు సంవత్సరాల్లో కూడా సరిగ్గా ఎన్నికలకు ముందుకు వచ్చేసరికి ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ముందుకు వస్తాయి. సరిగ్గా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో లాడ్లీ బెహను లేకపోతే లాడ్లీ మహిళ ఇట్లాంటి పేరుతోటి మహిళల్ని ఆకర్షించేటువంటి పథకాలు ముందుకు వస్తాయి. అదేవిధంగా బీహార్లోకి వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లో అదే జరిగింది. ఏం జరిగింది ఉత్తరప్రదేశ్లో? రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లోను లేదా తెలంగాణలోను స్వయం సహాయక బృందాల్లో మహిళలు పెద్ద ఎత్తున సమీకృతమైనటువంటి సంగతి తెలిసిందే. వాళ్ళకి రుణాలు ఇచ్చేటువంటిది లేదా తక్కువ వడ్డీకి, పావల వడ్డీకి ఇచ్చేటువంటి రుణాల గురించి అటువంటి వాటితోటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు పెద్ద ఎత్తున గతంలో లబ్ధి పొందాయి. ఆ లబ్ధి పొందిన అనుభవాన్ని తీసుకొని రెండు వేల ఇరవై రెండులో మొట్టమొదటిసారిగా ఆ ఉత్తరప్రదేశ్లో బీజేపీ సర్కారు అదే చేసింది. ఆ స్వయం సహాయక బృందాలకి పెద్ద మొత్తంలో నిధులు ఎన్నికలకు ముందు నిధులు బదిలీ చేసి ఆ డివిడెండ్ను పొంది మహిళా ఓట్లు పొంది లబ్ధి పొందింది. అది చూసిన తర్వాత బీజేపీ నిర్ధారించుకుంది, ఓహో మనం మహిళలను ఆ మహిళల్ని ఆకర్షించాలంటే ఈ స్వయం సహాయక బృందాలు అనేటువంటి ఇది ఒక మంచి ఆయుధంగా ఉన్నాయని భావించి జీవికా పేరుతోటి ఇప్పుడు గుజరా మన బీహార్లో రెండు కోట్ల మందికి పదివేల రూపాయల చొప్పున రెండు కోట్ల మందికి నగదు బదిలీ చేసినారు, సరిగ్గా ఎన్నికల ప్రకటనకు రెండు రోజుల ముందు. అదేవిధంగా పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ల నుంచి వృద్ధాప్య పెన్షన్స్ బీహార్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అయితే నాలుగు వేలు రెండు వేలు చొప్పున ఉన్నా కానీ బీహార్లో ఆ విధంగా లేవు. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, మహా అయితే ఐదు వందలు ఉన్నాయి. అటువంటి దాన్ని ఒక్కసారిగా ఆ, నితీష్ కుమార్ ప్రభుత్వము వెయ్యి రూపాయలకు పెంచింది. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి కొంత నగదు బదిలీ ఇటువంటివన్నీ కూడా చేసింది. మరి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి వాటన్నింటికీ వ్యతిరేకమైనటువంటి చర్యలు ఆ లెక్కను చూసుకున్నప్పుడు వాటి ఫలితంగానే ఇప్పుడు బీహార్లో ఈ విధమైనటువంటి ఫలితాలు వచ్చాయి. అయితే పూర్తిగా ఇదేనా అంటే పూర్తిగా ఇదే, ఇది ప్రధానమైనటువంటి అంశం. రెండవది, ప్రతిపక్ష కూటమిలో ఎన్నికలకు ముందు తలెత్తినటువంటి కొన్ని విభేదాలనండి, లేకపోతే పరస్పర అవిశ్వాసం అనండి, అవి కూడా కొంతమేరకు ఈ కూట ఇండియా కూటమిలోని పార్టీలను దెబ్బతీసినట్లుగా కనిపిస్తూ ఉంది. ఏమైనప్పటికీ మొత్తంగా చెప్పాల్సి వస్తే మహిళల్ని ఆకర్షించేటువంటి పథకాలకి పెద్దపీట వేసి నిధులు బదలాయించి రెండు కోట్ల మందికి పదివేల చొప్పున బదలాయించడం అంటే ఓట్లు కొనుగోలు చేయటమే, ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయటమే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి. అంత పెద్ద మొత్తంలో ఆ విధమైనటువంటి దుర్వినియోగానికి పాల్పడిన తర్వాత ఇలాంటి ఫలితం రావడం అనేటువంటిది పెద్ద ఆశ్చర్యం కలిగించలేదు. ఏమైనప్పటికీ రాబోయేటువంటి రాష్ట్రాలు లేదా రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఇలాంటి ప్రయోగాలు అనేటువంటివి ఏ రూపం తీసుకుంటాయి ఏమిటి అనేటువంటిది బీహారు ఒక గుణపాఠంగా మారుతుందనేది నేను చెప్పదలుచుకున్నాను.
ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఒక విధంగా చెప్పాలంటే షాక్ తగిలిందనే చెప్పుకోవాలి. హవా మాత్రం ఎన్డీఏ కూటమికే ఉంది. మరి దీని వెనుక ప్రధానంగా మోదీ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
దీనిలో మోదీ ప్రభావం, లేకపోతే నితీష్ కుమార్ ప్రభావం, లేదా రాహుల్ గాంధీ లేదా తేజస్వి యాదవ్ వైఫల్యం సమస్య కాదు. బీహార్లో దారిద్ర్యం ఎక్కువ, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో దారిద్ర్యంలో మొదటి స్థానంలో ఉంటుంది. విద్య, అవిద్య మొదటి స్థానం, వైద్య సౌకర్యాలు శూన్యం, అదేవిధంగా ఉపాధి శూన్యం. ఇవాళ దేశంలో ఏ మూలను చూసినా కానీ బీహారీ వలస కార్మికులు, స్త్రీ పురుషులు కావచ్చు, యూత్ ఎవరైనా ఉన్నారు. మరి ఇటువంటిది దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల పాటు నితీష్ కుమార్ అధికారంలో ఉన్న తర్వాత కూడా ఆ విధమైనటువంటి వలసలు, ఇటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ జనం ఉన్నారు అంటే ఆ జనం ఇచ్చినటువంటి తీర్పుని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, మొత్తం అసలు ఏమీ లేనప్పుడు పదివేల రూపాయల చొప్పున ఒక కుటుంబానికి వస్తే పెద్ద పండగలాగా కనిపించి ఉండాలి వాళ్ళకి. లేకపోయేట్లయితే ఏమి చూసి ఓటేశారనేటువంటిది పెద్ద ప్రశ్న. అందుకనే రాబోయేటువంటి రోజుల్లో మరింత లోతైనటువంటి విశ్లేషణ, ఎందుకు మహిళలు లేదా బీహారీ ఓటర్లు ఈ విధమైనటువంటి ఆకర్షణకు లోనయ్యారు అనేటువంటిది అదే పెద్ద అసాధ్యమేం కాదు. అవన్నీ కూడా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అందుకే చెప్తున్నా, బీహార్లో జరిగినటువంటి ఈ పరిణామం దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ అది బీజేపీతో సహా అన్ని పార్టీలకి ఒక కొత్త గుణపాఠాన్ని, కొత్త పాఠాన్ని నేర్పుతాయి. అది ఎట్లా ఉంటుంది ఏమిటనేటువంటిది రాబోయే రోజుల్లో మనం చూడాల్సి ఉంది. అందుకని వ్యక్తుల యొక్క గొప్పతనం అని కాదు, డబ్బు డబ్బు మహిమ. ఒక్కసారిగా పదివేలు, రెండు కోట్ల మందికి పదిహేను వేలు చొప్పున ఇచ్చారంటే మనం చూస్తున్నాం జూబ్లీ హిల్స్ లో అన్ని వేలు అంత పంచారు, ఇంత పంచారు అని చూస్తున్నాం. మరి ఆ లెక్కను చూస్తే మొత్తం మహిళా ఓటర్ల సంఖ్య మూడున్నర కోట్లు అయితే రెండు కోట్ల మందికి పదివేల చొప్పున పంపిణీ చేశారంటే ఎంత పెద్ద ఎత్తున ఓట్ల కొనుగోలు చేశారు ఎన్డీఏ బీజేపీ నాయకులు.
అందుకని ఇది ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తాం.
బీఆర్ఎస్ గురించి మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ ఓటమికి గల కారణాలు ఏంటి అని మీరు అనుకుంటున్నారు సార్? ప్రధానంగా
బీఆర్ఎస్ ఓటమికి కారణాలు చూస్తే బీఆర్ఎస్ నాయకత్వం యొక్క పనితీరు ప్రధానమైనటువంటి కారణంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే మీరు ప్రతిపక్ష నేతగా మీరు ప్రభుత్వాన్ని సవాల్ చేయాలి, నిలదీయాలి అని బాధ్యత అప్పగిస్తే, మరి బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ మరి తన యొక్క ఫామ్ హౌస్కే పరిమితమయ్యి అసెంబ్లీ అనేటువంటి వేదికని గడిచిన రెండు రెండు సంవత్సరాలుగా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా అసెంబ్లీలో చేయాల్సినటువంటి పోరాటం కావచ్చు లేదా ప్రజల సమస్యలు కావచ్చు లేవనెత్తకుండా ఎందుకని తప్పించుకుంటున్నారు? ఇటువంటి నాయకులు మన తరఫున పనిచేస్తారా అవసరమైనప్పుడు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. రెండోది, బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి పరిణామాలు. మరి కవితని ఏ విధంగా బయటకు నెట్టారో మనకు తెలిసిందే. మరి సొంత చెల్లెల్ని, సొంత కూతుర్ని ఆ విధంగా బయటకు నెట్టినటువంటి పార్టీ మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారిని చూసి మీరు ఓటేయండి, సానుభూతితో ఓటేయండి అని నేను చెబితే, మరి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఓటర్లు ఎందుకు చూపించాలి? మీ చెల్లెల్నేమో నిర్దాక్షిణ్యంగా మీరు బయటకు గెట్టేస్తారు, మరి ఇంకొక భర్త చనిపోయిన ఆవిడని నిలబెట్టి ఈమెను చూసి ఓటేయండి అని అంటే మీకున్నటువంటి క్రెడిబిలిటీ ఏమిటనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. ఎవరు సూటిగా ఇలా ఎవరు అడుగుతారని నేను అనుకోను, కానీ అది కూడా పనిచేసినట్టు కనిపిస్తా ఉంది. రెండోది, సమస్యల మీద, ప్రజా సమస్యల మీద ప్రకటనలు చేయటం ఎక్కువ తప్ప వీళ్ళు చేసినటువంటి పోరాటాలు ఏమిటి? ఉదాహరణకు హైదరాబాద్ నగరంలో లేదా జూబ్లీ హిల్సే తీసుకుందాం. ఆ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో నూటికి తొంభై శాతం మంది, కనీసం ఎనభై శాతం మంది అయినా రోజువారీ కూలీలు, అసంఘటిత రంగ కార్మికులు. ఈ అసంఘటిత రంగ కార్మికులకి వేతనాలు పెంపుదల గురించి గడిచినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క పైసా పెంచిందా? ఒక్కసారైనా సవరించిందా? సవరించలే. అయితే అఫ్ కోర్స్ కాంగ్రెస్ కూడా అదే పని చేస్తా ఉంది ఈ రెండు సంవత్సరాలు. అసలు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అందుకని అసలైనటువంటి ప్రజల సమస్యల గురించి అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీ పట్టించుకోలేదు, ఈ పార్టీ పట్టించుకోలేదు అనేటువంటి ఒక నిర్లిప్తత జనంలో ఉన్నమాట వాస్తవం. రెండోది, ఈ రెండేళ్లలోనే తాము చేసినటువంటి అభివృద్ధి అంతా కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొత్తం అంతా కొట్టుకుపోయింది అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేశారు. అది జనం నమ్ముతారా? ఎక్కడైనా ఎక్కడన్నా ఒక రోడ్డు వేస్తే ఒక దగ్గర గుంతలు పడ్డాయి అంటే, రెండేళ్ల క్రితం వేసిన రోడ్డు గుంతలు పడ్డాయి అంటే నమ్ముతారు. కానీ అసలు మొత్తంగా నడవటానికే వీల్లేనటువంటి పరిస్థితుల్లో కొన్ని చోట్ల ఉన్నాయంటే మరి వాళ్ళు వేసిన రోడ్లు ఎంత నాసిరకం ఒకవేళ వేసి ఉంటే. అందుకని ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దానికి జనం తరఫున అది గట్టిగా నిలబడుతుంది అనేటువంటి విశ్వాసం లేకపోవడం, లేదా ఇది రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో దీని పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో ఉండదో మనకు తెలియదు. ఎందుకు అధికార పార్టీ తోటి వచ్చినటువంటి తంట అని చెప్పేసి ఓటర్లు ఇటువైపు మొగ్గినట్టుగా కనిపిస్తాం.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల టైమింగ్లో, అదే పోలింగ్ టైమింగ్లో ఎవరిని కూడా అటు కాంగ్రెస్ కావచ్చు ఇటు బీఆర్ఎస్ కూడా ఏ పార్టీని కూడా ప్రెస్ మీట్లు కానీ ఏమీ పెట్టొద్దన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత మాత్రం ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇది కూడా ఒక మైనస్ అనే చెప్పుకోవాలి. అయితే నెక్స్ట్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్లాన్ ఏంటి అని అంటారు? ఒకవైపు ఓడిపోయినా కానీ మేము మేము ఓడిపోలేదు గెలిచామని కేటీఆర్ అంటున్నారు. మరి మీరేమంటారు సార్?
మాగంటి సునీత గారు ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన అదేమి నష్టము లేకపోతే లాభం అని నేనైతే అనుకోవట్లేదు. దాన్ని జనం ఎవరు పట్టించుకోలేదు అనేది కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకని ఆమె ప్రెస్ మీట్ పెట్టే నాటికే ఓటర్లు ఒక నిశ్చయానికి వచ్చారు. అది డబ్బుతో వచ్చారా, ప్రలోభాలతో వచ్చారా, లేకపోతే మరో విధంగా వచ్చారా అనేటువంటిది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. ఎందుకు అంటే ప్రతి వారికి మనం డబ్బు ఇచ్చారని ఆ విధమైనటువంటి ఆరోపణ చేయలేము ఒకటి. రెండవది, డబ్బు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఓటింగ్కి రాలేదనేటువంటిది తర్వాత మీడియాలో వచ్చినటువంటి కథనాలు మనం చూస్తున్నాం కదా. అందుకని డబ్బు తీసుకొని కూడా ఓటింగ్కి రాలేదు. ఆ డబ్బు తీసుకున్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ తరఫున తీసుకున్నారా, లేకపోతే బీఆర్ఎస్ తరఫున తీసుకున్నారా, బీజేపీ తరఫున తీసుకున్నారా? ఎందుకంటే మూడు పార్టీలకి డబ్బు కొదవలేదు. వందల కోట్ల రూపాయలు వీళ్ళ ఖాతాల్లో, పార్టీల ఖాతాల్లో ఉన్నాయి. అందుకని మొత్తం మీద చూసినప్పుడు ఈ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి ఓటింగ్ తీరుతెన్నులు ఇవన్నీ చూసినప్పుడు మూడు పార్టీలకు కూడా గుణపాఠం చెప్పే విధంగా ఈ తీర్పు ఉన్నది అని కూడా చెప్పుకోవచ్చు.
ఫైనల్ గా కంక్లూడ్ చేద్దాం. స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి, వాటిపై బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
స్థానిక ఎన్నికల్లో జిహెచ్ఎంసీ కావచ్చు, లేదా ఇతర రాష్ట్రంలో మున్సిపాలిటీలు, పంచాయతీలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో పోటీ మరింత తీవ్రంగా ఉంటుంది. ప్రభుత్వ వైఫల్యాలని ఎట్లా ఎండగట్టారో మనం జూబ్లీ హిల్స్ లో చూసాము. రాబోయే ఎన్నికల్లో కూడా అదే అంతకంటే ఎక్కువ స్థాయిలో ప్రతిపక్షాలు ధ్వజమెత్తుతాయి. అందుకని ప్రభుత్వము మరి ఆ లోపల ఎన్నికలు జరిపే లోపల ఏదైనా దిద్దుబాటు చర్యలు తీసుకుంటుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. దిద్దుబాటు చర్యలు కనుక తీసుకోకపోయేట్లయితే ప్రతి స్థానిక సంస్థలో ప్రతి వార్డు కూడా సంకుల సమరంగా సాగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను.
Right, thank you so much sir.